కిష్కింద రాజ్యంలో వాలి అనే వానరరాజు పాలించేవాడు. అతని తమ్ముడు సుగ్రీవుడు. ఇద్దరూ శక్తివంతులే కాని వాలి అసాధారణ శక్తిని కలిగి ఉండేవాడు. ఎవరు ఎదురుగా యుద్ధం చేస్తే వారి బలం సగం తనకే వచ్చేది. ఒకసారి వాలి మాయాసురునితో గుహలో యుద్ధం చేస్తుండగా అతను చనిపోయాడని అపార్థం చేసుకుని సుగ్రీవుడు రాజ్యాన్ని చేపట్టాడు. కాని వాలి తిరిగి వచ్చి కోపంతో సుగ్రీవుని దూరం చేసి అతని భార్యను కూడా బలవంతంగా తన వద్ద ఉంచుకున్నాడు. ఈ అన్యాయంతో సుగ్రీవుడు రాముడి ఆశ్రయం కోరాడు. రాముడు సీత కోసం వెతుకుతున్న సమయంలో సుగ్రీవునితో స్నేహం చేశాడు. ఒక ఒప్పందం చేసుకున్నాడు. సుగ్రీవుడు సీతను వెతకడంలో సహాయం చేస్తే రాముడు వాలిని జయింపజేసి అతనికి రాజ్యం ఇస్తానని. సుగ్రీవుడు వాలిని సవాలు చేశాడు. ఇద్దరూ పోరాటం మొదలుపెట్టారు. కాని రాముడు ఇద్దరూ ఒకేలా కనిపించడంతో బాణం వేయలేకపోయాడు. సుగ్రీవుడు ఓడిపోయి తప్పించుకున్నాడు. రాముడు సుగ్రీవునికి ఒక తులసి మాల ఇచ్చాడు గుర్తుకోసం. తిరిగి యుద్ధం జరిగింది. వాలి తన బలంతో సుగ్రీవుని బలహీనపరిచాడు. ఆ సమయాన రాముడు చెట్ల వెనుక నుంచి తన బాణాన్ని వదిలాడు. ఆ బాణం వాలిని గాయపరిచి నేల కొరిగేలా చేసింది. గాయపడిన వాలి రాముడిని ప్రశ్నించాడు. నేను నీకు శత్రువా? నాతో నేరుగా యుద్ధం చేయకుండా ఎందుకు దాగి బాణం వేశావు? రాముడు సమాధానమిచ్చాడు. నీవు నీ తమ్ముడు సుగ్రీవుని భార్యను బలవంతంగా తీసుకున్నావు. ఇది అధర్మం. రాజ్యాన్ని దోచుకోవడం కూడా తప్పు. నేను క్షత్రియుడిని, ధర్మాన్ని కాపాడడం నా కర్తవ్యం. రాముడి మాటలు విని వాలి తన తప్పును అంగీకరించాడు. చివరికి సుగ్రీవుని రాజ్యం స్వీకరించమని చెప్పి తన కుమారుడు అంగదుడిని రాముడి సంరక్షణకు అప్పగించి ప్రాణాలు విడిచాడు.